పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని అనంతపురం జిల్లా రాయదుర్గం పోలీస్ స్టేషన్ ఆవరణలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం డివిజన్ డీఎస్పీ రవిబాబు, రాయదుర్గం సీఐలు జయనాయక్, వెంకటరమణ తదితరులు అమరవీరులకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రక్తదానం చేయటం మానవతా సేవలో అగ్రగమ్యమని డీఎస్పీ రవిబాబు అన్నారు. వ్యక్తి ప్రాణాపాయ సమయంలో రక్తం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. యువత పెద్ద సంఖ్యలో ముందుకు వచ్చి రక్తదానం చేయటం గర్వకారణమన్నారు.
Thank you అండి, thank you.
Sir blood ఇస్తే నేను చూస్తాను సార్.
ఇంకా ఎవరైనా మిస్ అయింటే రావచ్చు.
ఇప్పుడు వచ్చిన ఆర్ఎంపీ డాక్టర్లు అందరూ.
పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇంతవరకు ప్రజలకు సేవ చేస్తూ ప్రాణాలు అర్పించిన పోలీసు సోదరులను స్మరించుకుంటూ చేసే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి కళ్యాణదుర్గం పట్టణంలోని వివిధ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్,
సార్, రాయదుర్గం పట్టు.
రాయదుర్గం పట్టణంలోని ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, ప్రజలు, అలాగే ఎన్సిసి క్యాడెట్స్, మా పోలీస్ పర్సనల్ విరివిగా పాల్గొని ఈ రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మంచి స్పందన కనిపిస్తోంది. ఎప్పుడు కూడా మరొక్కసారి పోలీసులమైన మేమందరం ప్రజల సేవలో మూడు వందల అరవై ఐదు రోజులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉంటామని మా పోలీసు చేసిన ఈ కార్యక్రమానికి సహకరించిన ఎన్జిఓ సంఘాలకు, పత్రికా విలేకరులకు, పుర ప్రజలకు, ఎన్సిసి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మనస్ఫూర్తిగా మా డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు.
ఆర్ఎంపీ డాక్టర్ సార్.
రాయదుర్గపట్నం పోలీస్ స్టేషన్ ఆవరణంలో జిల్లా ఎస్పీ సార్ గారి యొక్క ఆదేశాల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నేతాజీ యువ సైన్యం మరియు స్వధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం అసువులు బాసిన వీర సైనికుల యొక్క అమరుల స్మ సంస్మరణ దినోత్సవాల భాగంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా ఈరోజు మెగా రక్తదానం చేయడం జరిగింది. దీనికి రాయదుర్గ పట్టణంలో ఉన్నటువంటి యువకులు, యూత్ అందరూ వచ్చి హాజరయ్యారు. వాళ్ళు స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణం కాపాడాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఈ రక్తదానంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.